మీరు ఎవరన్నా ఇలా చిన్నప్పుడు సీమతుమ్మకాయలు కోసారా? నా వయసుకి నేను చేయాల్సిన పనులేనయ్యి. ఇప్పుడు మధ్యాహ్నం 11 అయ్యింది. ఇంట్లోనేమో వేడిగా ఉంది, వంట అయిపోయింది. వంకాయ కూర వండా ఈరోజు. ఈ చూడండి, కాయలు కోసా నేను. ఒక కర్రకి చిన్న కొంకి కట్టి ఈ కాయలు కోసా. చాలా విటమిన్లు ఉంటాయంట సీమతుమ్మకాయల్లో. సరేలే, దొడ్లో ఉన్న చెట్టు నుంచి అన్నా 4 కాయలు కోసుకుని తిందాం కదా అని చెట్టు దగ్గరికి వచ్చాను. మధ్యాహ్నం 11 టైము ఇప్పుడైతే. కానీ ఈ చెట్ల కిందే చల్లగా ఉంది. ఇది చింత చెట్టు, ఒక్క వర్షం పడితే భలే పిలకొచ్చేస్తుంది. చింత చిగురు మొన్న యూట్యూబ్లో చూసి ఒకళ్ళు వీడియో పెట్టారు. కిలో 800 అంట చింత చిగురు, కేజీ 800. ఇది మా చెట్టు నుంచి చాలా చింత చిగురే వస్తుంది వర్షం వస్తే. చిన్న చెట్టు అప్పుడైతే నీళ్లు తెచ్చి పోసేవాళ్ళం, పిలకొచ్చేది ఆకులు దోస్తుంటే. ఇంకా అంత పని ఏం పెట్టుకోవట్లేదు నేను. అంత పైకి వెళ్ళిపోయింది చెట్టు. చేమంతకాయలు అయిపోయినాయి. ఎక్కడో 1-2 ఉన్నాయి. నేనైతే ఇవి కోసాను ఈ పూట.